భూమి మాత్రం చాలా కంగారు పడిపోతూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి నక్షత్రం వస్తుంది. ఇక నక్షత్రం మాత్రం ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఏంటి నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టు కనిపిస్తున్నావేంటి, ఏమైంది అని విధంగా అడుగుతూ ఉంటే నీకు అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఓ అవునా, కానీ నాకు తెలుసుకోవాలని క్యూరియాసిటీ నాకుంటుంది కదా, ఏంటో చెప్పు. నేను చెప్పనని చెప్తున్నాను కదా. సరే, నేను ఎంతో సంతోషంగా ఉన్నానో తెలుసా, మరి నేనెందుకు ఇంత సంతోషంగా ఉన్నాను అని నువ్వు అడగవా? నాకు అడగాల్సిన అవసరం లేదు, తెలుసుకోవాల్సిన ఇంట్రెస్ట్ అంతకన్నా లేదు. కానీ నేను నీకు చెప్తాను కదా. ఏంటి, ఏం చెప్తావు? రేపు బావ ఇక్కడికి రాబోతున్నాడు కదా. ఏంటి, ఆయన వస్తున్న విషయం నీకు తెలుసా? అవును కదా. అయినా బావ వస్తున్నాడంటే నీకెందుకంత కంగారు? ఏంటి ఏమంటున్నావు, కంగారుండదా? అవును, ఎందుకుంటుంది, బావ నా కోసమే కదా, రేపు నన్ను తీసుకెళ్ళడానికి బావ వస్తున్నాడు కదా, మరి నువ్వెందుకు కంగారు పడుతున్నావు? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకోసం ఆయన వస్తున్నారా? అవును, ఆయన వస్తున్నారనే కదా నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వెన్నైనా అనుకో, కానీ రేపు బావ వచ్చి నన్ను ఇంటి నుండి తీసుకెళ్తారు అని విధంగా అనగానే ఇక ఎంతో సంతోషంగా అలా చూస్తూ ఉంటే, ఇప్పుడు నేను నీతో ఏమీ మాట్లాడలేను. ఏంటి నేను చెప్తుంటే అంత సీరియస్గా తీసుకుంటున్నావు? అయినా నువ్వెందుకు ఇక్కడ ఆలోచిస్తున్నావు? నా విషయం గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో అని ఈ విధంగా అనగానే ఇక కోపంగా భూమి అసలు తనతో మాట్లాడకంటే వెళ్ళింది మంచిది అని అనుకొని భూమి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం, ఏంటి బాగా ఆకలిగా ఉందే, నువ్వు ఇలాగే ఉంటే ఎలా చెప్పే, కాస్తైనా భోజనం పెట్టే అని విధంగా అంటూ ఉంటే, ఏంటండి మీరుండండి, కొడుకు కోడలు రాగానే వాళ్ళతో కలిసి మనం భోజనం చేద్దాం, మీరేం కంగారు పడకండి. అది కాదే. ఏంటండి ఏం కాదు? అదిగో మాటల్లోనే కోడలు కొడుకు ఇద్దరు వచ్చారు. సరేనా, వచ్చారా? త్వరగా వెళ్ళి మనం భోజనం చేద్దాం పదండి. ఏంటి నాన్న, మేము ఆల్రెడీ రెస్టారెంట్లో తినేసి వచ్చాము. చూసావానే? సరే అండి, మీకు భోజనం పెడతానులే. అమ్మా, సినిమా నచ్చిందా?
బోరింగ్ అత్తయ్య. అవునా, రేపు మనం మంచి సినిమాకి వెళ్దాం సరేనా? ఈరోజు మాత్రం నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా? హ్యాపీగా ఉన్నాను అత్తయ్య. అయితే ఈ విషయం వెంటనే మీ అత్తయ్య గారికి ఫోన్ చేసి మాట్లాడమ్మా. ఇప్పుడు పడుకుని ఉంటారు కదా అత్తయ్య. ఎందుకులే. లేదమ్మా, నువ్వు హ్యాపీగా ఉన్న విషయం మీ అత్తయ్య గారికి తెలియాలి కదా, అందుకే చెప్తున్నాను. ఒకే ఒకసారి ఫోన్ చేయమ్మా. నైట్ టైం కదా అత్తయ్య, ఈ టైంలో ఫోన్ చేస్తే ఏమైనా అనుకుంటుందేమో. అమ్మా నువ్వు త్వరగా ఫోన్ చేయమ్మా, నాకు బాగా ఆకలిగా ఉంది, చెయ్యమ్మా అని అనగానే ఇక చెయ్యిందో తప్పదో అనే విధంగా వంశీ కూడా సైగ చేయగానే వెంటనే ఇందు ఫోన్ చేస్తుంది. అప్పుడు వెంటనే ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఈ టైంలో ఎవరో అనే విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అత్తయ్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, పడుకుని ఉన్నట్టుంది, మళ్ళీ ఓసారి ఫోన్ చేయమ్మా. అప్పుడు వెంటనే ఇందు మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తుంది. అంతలో హలో, ఏంటే ఈ టైంలో ఫోన్ చేసావు? అత్తయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని చేశాను. అవునా, ఏంటా ముఖ్యమైన విషయం? అసలే నిద్రొస్తుంది, త్వరగా చెప్పు. నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. అలాగే నన్ను ఆయన సినిమా కూడా తీసుకెళ్లారు. ఏంటి ఈ విషయం చెప్పడానికేనా నాకు నువ్వు ఫోన్ చేసింది? అంటే అత్తయ్య, మా అత్తయ్య గారు చెప్పమన్నారు, రెస్టారెంట్కి వెళ్ళి కూడా భోజనం చేశాను. అసలు ఏమనుకుంటున్నావే, మా అత్తయ్య గారు చెప్పమంటేనే చెప్పాను అత్తయ్య, ముందు మీ అత్తయ్యకి ఫోన్ ఇవ్వే అని అనగానే వెంటనే ఇదిగోండి అత్తయ్య మీతో ఏదో మాట్లాడతారంట. హలో అపూర్వ గారు, అయినా ఏమనుకుంటున్నావే, ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం అది కరెక్ట్ అనుకుంటున్నావా? అయినా రెస్టారెంట్కి పోయి తింటే సినిమాకి వెళ్తే నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు? ఫోన్ చేయాల్సిన అవసరం నాకేముంది? ఎవరితోనైనా మీ అబ్బాయి వెళ్ళాడా? లేదు కదా, తన భార్యతోనే కదా వెళ్ళిందైతే. కోడలు నీకు ఒక్కతే ఉందా? అందరికీ ఉంటుంది కదా కోడలు. అలాంటప్పుడు నాకు ఫోన్ చేసి ఇలా టార్చర్ పెట్టడం అవసరమా? కరెక్ట్ అని అనుకుంటున్నావా? ఇంకెప్పుడు కూడా ఫోన్ చేయకు, చిచి, అసలు ఇలాంటి విషయాల గురించి ఎప్పటికీ కాదు కదా నీ ఫోనే ఆన్సర్ లిఫ్ట్ చేయను అని అంటూ కాల్ని కట్ చేయగానే ఏమైందే? అపూర్వ గారు నేను చెప్తుంటే కూడా వినట్లేదండి, తిట్టేసి కాల్ కట్ చేసింది. ఎవరైనా కూడా ఈ టైంలో ఫోన్ చేస్తే ఎవరైనా అలాగే అనుకుంటారు కదే అని విధంగా అంటూ పదవే పద, నాకు చాలా ఆకలిగా ఉంది, వెళ్ళి భోజనం చేద్దాం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది శారద. ఈరోజు నా కొడుకు భూమిని తీసుకొని ఈ ఇంటికి రాబోతున్నాడు. దేవుడా, నిజంగా నువ్వు మా ఇంట్లో మా భూమి అడుగు పెట్టేలా చేసావు. అలాగే అలాగే కోడలిగా కూడా అడుగు పెట్టాలి, నువ్వే మాకు అలాంటి బలాన్ని ఇవ్వు తండ్రి అనే విధంగా మొక్కుకుంటూ హారతి ఇస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ రెడీ అయి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అంతలో ఇదిగో గగన్ హారతి తీసుకో అనే విధంగా అనగానే వెంటనే హారతి తీసుకోగానే అలాగే ఒక్క నిమిషం రా అని అనగానే వెంటనే నక్లెస్ని తీసి చూపిస్తుంది. అమ్మ ఏంటమ్మా ఈ నక్లెస్ ఎందుకో? ఈ నక్లెస్ నా కోడలికి పెట్టాలని అనుకున్నానురా, అందుకే నువ్వు మొదటగా వెళ్తున్నావు. ఇదే నక్లెస్ మూడు ముళ్ళు వేసి తాలిబొట్టు పడినట్టుగా తీసుకొనిరా, ఇదే తాలిబొట్టు అనుకో ఒక రకంగా నా కోడల్ని ఈ ఇంటికి తీసుకొని రారా అనే విధంగా అనగానే సరే అమ్మా ఇక ఆలస్యం చేయకుండా వెళ్తాను. ఏంటమ్మా ఇక్కడే ఆలస్యం చేస్తున్నావేంటి? ఆ నక్లెస్ ఇస్తే మూడు ముళ్ళు పడ్డట్టేనా? నువ్వు ఉండు, అమ్మ చెప్పినట్టుగా అలాగే చేస్తాను. అమ్మ నువ్వు చెప్పావు కదా, నేను అలాగే చేస్తానమ్మా. 10 గంటలకు నేను ఆ ఇంట్లో ఉంటానని చెప్పానమ్మా. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా వాళ్ళు ఏదైనా అనుకుంటారు, భయపడి రాలేదని అనుకుంటారమ్మా. నేను వెంటనే బయలుదేరుతాను. సరేరా అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం భూమి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో కృష్ణప్రసాద్ వస్తాడు. అమ్మ భూమి, ఏం ఆలోచిస్తున్నావమ్మా? ఆయన వచ్చే సమయం దగ్గర పడుతుంది మావయ్య, అందుకే చాలా భయంగా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అని. నువ్వెందుకు కంగారు పడుతున్నావమ్మా? నీ మనసులో ఉన్న మాటని ఎందుకు చెప్పలేకపోతున్నావు చెప్పమ్మా అని అంటూ ఉంటే ఎలా చెప్పను మావయ్య, నాకు చాలా భయంగా ఉంది. ఒకవైపు నాన్నని కాదనలేను, ఒకవైపు ఆయనని కాదనలేను. ఇద్దరు కావాలంటే కుదరదు కదమ్మా, ఒక్కరు ఖచ్చితంగా ఉంటారు కాబట్టి నువ్వు బాగా ఆలోచించుకో ఎవరు ముఖ్యమో, ఇటు నాన్న లేదంటే గగన. చెప్పమ్మా, ఎందుకంటే తండ్రి అంటే ఎప్పుడైనా ఎప్పటికైనా అర్థం చేసుకోగలడు, కానీ వాడు మాత్రం ఎప్పుడు నిన్ను అర్థం చేసుకోలేడమ్మా. అందుకే నేను ఒక సలహా ఇవ్వనా, వాడితో పాటు నువ్వు వెళ్ళిపో అమ్మా అని ఈ విధంగా అనగానే ఏంటి మావయ్య అలా అంటున్నారు? మరి నాన్న నాన్న కావాలి, గగన్ కావాలి అంటే రెండు కావాలంటే ఒకేసారి కావు కదమ్మా, అందుకే ఒకటి వదులుకోవాలి కాబట్టి నువ్వు గగన్తో వెళ్ళిపో. సరే మావయ్య, మీరు చెప్పారు కాబట్టి నేను ఆయనతో వెళ్ళిపోతాను అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం నక్షత్ర లగేజ్ బ్యాగ్ అంతా కూడా సదురుతూ ఉంటుంది. ఏంటమ్మాయి బట్టలన్నీ సదురుతున్నావేంటి, ఈ నగలన్నీ తీసావేంటి అని విధంగా అంటూ ఉంటే, అంటే గోరింటాకు మేము వెళ్తున్నాను, ఆయన వచ్చి నన్ను తీసుకెళ్తాడు కదా. ఏంటి నిన్ను తీసుకెళ్ళడం ఏంటి, నీకేమైనా పిచ్చా? నిన్ను కాదని ఎన్నిసార్లు చెప్పాలి? ఆయన వచ్చాక ఎవరిని తీసుకెళ్తారో అప్పుడే మీకు అర్థమవుతుంది, నేను చెప్తే కాదు. సరే ఆ నగలన్నీ ఇలా ఇవ్వండి, ఆయన వచ్చి నన్ను తీసుకెళ్తారు, మా అత్తారింటికి వెళ్ళిపోతున్నాను, అందుకే ఈ బ్యాగ్ అంతా సర్దిస్తున్నాను అని నక్షత్ర చెప్పగానే, ఏంటో అమ్మాయి నేను చెప్తే నువ్వేమో వినట్లేదు, కానీ నీకు అర్థమయ్యే విధంగా ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా నువ్వు వినట్లేదు, నేనున్నదే అందుకో. మీరేమైనా చెప్పుకోండి, బాబు వచ్చాక ఎవరిని తీసుకెళ్తాడో అప్పుడు మీకే అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు, చూస్తారు కదా మీకే తెలుస్తుంది అనే విధంగా అంటూ ఇక వెంటనే లగేజ్ బ్యాగ్తో అలా డోర్ తలుపులు తీయగానే అపూర్వని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా అని విధంగా అనగానే వచ్చావా వచ్చావా అపూర్వ, చూడు చూడు నీ కూతురు ఏం చేస్తుందో అని గోరింటాకు అంటూ ఉంటే ఇక కోపంగా అపూర్వ వస్తూ ఉంటుంది నక్షత్ర దగ్గరికి. అది కదమ్మా ఎందుకలా ఉన్నావు అని అంటూ ఉంటే అలానే కోపంగా దగ్గరికి వస్తూ ఉండగా చూడమ్మాయి నీ కూతురు ఏం చేసిందో నీ కళ్ళతోనే నువ్వే చూడు అని విధంగా అంటూ ఉంటే అపూర్వ షాకింగ్గా నక్షత్ర దగ్గరికి కోపంగా వస్తూ ఉంటుంది.